శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము అర్జున విషాద యోగములో ఇరవై ఆరు ఇరవై ఏడు శ్లోకములు. తత్రాపశ్యత్ స్థితాన్ పార్థః పితౄనథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతౄన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా స్వసురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి. తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయావిష్టో విషీదన్నిదమబ్రవీత్. అనంతరము కుంతిపుత్రుడైన అర్జునుడు ఆ ఇరు సేనలలో నిలబడి ఉన్న తన పినతండ్రి పెదతండ్రులను, తాత ముత్తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, పుత్రులను, పౌత్రులను, పిల్లనిచ్చిన మామలను, సుహృన్మిత్రులను సైతము చూచాడు. బంధువులందరినీ చూచి ఆ కుంతిపుత్రుడైన అర్జునుడు మిక్కిలి కరుణతో దుఃఖిస్తూ ఇలా పలికాడు.